Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున మన మంత్రి సీతక్క గారు ఒక గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నాం కాబట్టి, సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతవరకు వస్తున్నాయి, దాంతోపాటు వికలాంగులు సోదరులు కూడా అయితే ఉన్నారు కదా, సో వాళ్ళకు కూడా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తున్నాయి, ఏమవుతున్నాయని మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ ఆసరా చేయూత పథకం గురించి చాలా రోజుల నుంచి మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో ఈ నెల అయినా మనకైతే డబ్బులు వస్తున్నాయా రావట్లేదా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తి ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారుల కోసం అయితే ఆసరా చేయూత పథకం అనేది కాంగ్రెస్ వచ్చిన తర్వాత తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో మనకైతే ఆసరా పెన్షన్ అయితే ఉండేది కదా. సో బీఆర్ఎస్ ఉన్నప్పుడు 200 రూపాయల నుంచి 2000 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇంకా 3000 రూపాయలు కూడా ఇచ్చారు కదా. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత దానికి డబల్ చేస్తామని హామీలు అయితే ఇచ్చారండి. సో ఎంతవరకు డబల్ అయినాయో మనందరికీ తెలిసిందే కదా. సో ఇప్పటికే దాదాపు ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతుంది, అయినా సరే ఒక్క నెల కూడా డబ్బులు ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు చెప్తున్నారు. సో ఎందుకంటే హామీలు అయితే ఇచ్చారు కానీ హామీ ప్రకారంగా డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, అసలు ఎందుకు హామీలు ఇచ్చారు మాకు అని చెప్తున్నారు. సో ఈ ఆసరా చేయూత పథకం అనేది ఇప్పుడు ఉందా లేదా అంటే ప్రజెంట్ అయితే ఉందండి. సో ఈ పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా 3 లక్షల వరకు అయితే అర్హత పొందిన వాళ్ళు అయితే ఉన్నారు. సో ఇవి ఎలా అర్హత పొందిన వాళ్ళు అంటే గతం నుంచి ఎవరైతే పెన్షన్లు అయితే పొందుతున్నారో వాళ్ళకే నేరుగా డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు కదా. సో ఆ లెక్క ప్రకారం చూసుకుంటే 3 లక్షల మంది అయితే ఉన్నారు. దాంట్లోనే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగుల సోదరులకి హామీలు ఇచ్చారంటే 6016 రూపాయలు, వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు అయితే హామీలు అయితే ఇచ్చారు. సో ఈ హామీ ప్రకారంగా డబ్బులు వచ్చాయంటే మన తెలంగాణలో వచ్చేసి ఏ మాత్రం డబ్బులు అయితే రాలేదండి. ప్రజెంట్ ఏదైతే సెప్టెంబర్ నెల అయితే నడుస్తుందో ఈ నెలలో వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ అవకాశం అనేది మనకైతే చెప్తూనే ఉంటారు కానీ మనకు డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. సో మనకైతే గత కొద్ది రోజుల నుంచి ఈ పండగ ఆ పండగ అని చెప్తున్నారు కదా. సో ఇప్పుడు కూడా మనకైతే దసరా అయితే వస్తుంది కాబట్టి సో దాని సందర్భం కూడా ఇవ్వబోతున్నారేమో మనకైతే తెలియదండి. ఎందుకంటే ఈ నెల ఆఖరి వరకు అయితే తప్పనిసరిగా మన ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించి వాళ్ళకైతే డబ్బులు అయితే ఇస్తామని మన మంత్రి సీతక్క గారు అయితే చెప్తున్నారండి. సో ఇది డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం ఎంతవరకు వచ్చిందో తర్వాత తెలుసుకుందాం.